తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఇల్లే కడుతున్నావు 3 సంవత్సరాల నుంచి సెల్ ఫోన్ షాప్లో ఏం పని చేస్తాను అక్కడ? ఎంత ఇస్తారు? 6,000 ఇస్తారు. ఏంటి వాళ్ళు శని ఆదివారాలు పని ఉంటుందా, పని ఉండదా?
శని ఆదివారం మనం కాకపోతే ఆదివారం హాలిడే తీసుకొని ఇంటి దగ్గర ఉంటాం. 7 డేస్ చేయాలి కదా సార్. సండే కూడా హాలిడే లేదు కదా, లేబర్ హాలిడే లేదు కదా సార్.
అంటే వాళ్ళ బట్టి.
అంటే ఎంఎస్ఎంఈ కింద షాప్ ఏదైనా పెట్టుకుంటా అంటే అడిగాను సార్. పొలం పనులకు వెళ్తున్నామ్మా.
అదే అమ్మా. ఇంకేంటమ్మా, ఏంటి ఎట్టున్నారు? ఇల్లు ఎప్పుడు కట్టారమ్మా?
2017లో.
2017లో మాకు శాంక్షన్ అయింది సార్. ఇల్లు కట్టుకోమని ఆర్డర్ వచ్చింది సార్. 2018లో పూర్తయిపోయింది.
డబ్బులు వచ్చిందా, డబ్బులు రాలేదా?
ఇంకా రాలేదు, ఇవ్వలేదు.
ఇంకా ఇవ్వాల?
మేము ఇల్లు మేము కట్టుకున్నామయ్యా ఇల్లు. హౌసింగ్
ఇప్పుడు ఎంత రాలేదమ్మా మీకు?
40,000, 4,000 రావాలి.
40,000 రావాలా?
వైసీపీ గవర్నమెంట్ లాగింది సార్, మళ్ళీ మన దాంట్లో ఇస్తా అన్నారు, మనం ఇస్తున్నాం సార్. ఇప్పుడు వస్తాయమ్మా.
ఎన్టీఆర్ హౌస్ కింద కట్టారు.
కాదు కాదు.
మనకి పెన్షన్ రావాల్సిన 21,000 ఎన్ఆర్జీఎస్ ఫండ్ మొత్తం కలిపి 38,000 డ్యూ ఉంది. గవర్నమెంట్ మారాక ఆపేశారు. ఎన్టీఆర్ హౌసింగ్ కింద ఆగిపోయింది, పేమెంట్ రాలేదు.
ఈ విలేజ్లో మనకి 24 lakhs దాకా పేమెంట్ ఉంది ఎన్టీఆర్ హౌసింగ్.
ఇది
ఎన్టీఆర్ హౌసింగ్ కింద 24 lakhs payment due ఉంది సార్ విలేజ్.
ఈ విలేజ్ 24 లక్షలు.
జిల్లా మొత్తం 46 కోట్లు ఉంది.
ఈ విలేజ్ అయితే 24 లక్షలు, 24 lakhs.
24.44 lakhs.
ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా. 32,000 మొత్తం ఊరిదంతా ఇచ్చేయమంటాం.
మీరు ఇప్పుడు ఓకే అంటే
నేను అక్కడ అనౌన్స్ చేస్తాను. ఇప్పుడు ఇచ్చేసి ఉంటే చెక్ ఇచ్చేసేయండి అమ్మాయికి మాత్రం.
అన్న రెడీ ఉంది సార్.
రండి తీసుకోమ్మా. తీసేయండి, తీసేయండి. రామ్మా, అటు చూడమ్మా, ఇట్రా లేమ్మా, ఇటు రామ్మా, ఇటు రండి పిల్లలు, ఇటు రండి.
కరోనా ఇంటికి కూడా వచ్చారు సార్. కరోనా టైంలో మన వాళ్ళ ఇంటికి వచ్చాం సార్. ఇందాక నేను దగ్గర ఉండి పారేసాను. ఎవరు రాలే బయటికి, మన కార్యకర్తలే వచ్చారు. రమేష్ గారు బియ్యం అవి ఇచ్చారు.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఓకే అమ్మా, గుడ్. Thank you,
జై జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై జై చంద్రన్న.
thank you అమ్మా, thank you, thank you. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. బాగా చదివిస్తుంది,
సర్ప్రైజింగ్ సార్ మాకు.
ధైర్యంగా ఉండండి. నీకు మళ్ళా కేటగరైజేషన్ కూడా వస్తుందమ్మా.
డాక్టర్ రావాలి,
ఇప్పుడు మాలా మాదిలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తాం, దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది. బాగా చదువుకో, పైకి వస్తుంది. నువ్వు బాగా తెలివిగా ఉన్నావు, కొంచెం ఇంకా బాగా చదువుకోవాలి, కష్టపడాలి. ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతావు. కష్టపడతావా?
కష్టపడి.
నమ్మకమేనా? ఏంటంటే నువ్వు సెట్ అవుతావా?
సెట్ అయిపోతాను సార్.
ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా?
చేస్తాను సార్.
ఓకే రా,
నేను డెవలప్ చేస్తాను.
నాకు అటు ఇటు రమ్మా, నువ్వు కూడా రా. బాగా చదువుకోండి, అటు రమ్మా. ఓకే అమ్మా, గుడ్. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
మీటింగ్ దగ్గర.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.